2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 10వ రాశి makara rashi ఫలితాలు చెప్పుకుందాం. మకర రాశికి ఇప్పటికి ఏలినాటి శని జరుగుతోంది. ఏలినాటి శని చివరి భాగం. రేపు మార్చి 30వ తారీఖుకి శని వెళ్ళి మీనరాశిలోకి వస్తున్నాడు. ఈ మీనరాశిలోకి వచ్చినటువంటి శని వల్ల ఏలినాటి శని దోషం పోతుంది. మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వాళ్ళకి గురువు బాగున్నాడు, కుజుడు బాగున్నాడు, తర్వాత బుధుడు బాగున్నాడు, శుక్రుడు రాహువు, బుధుడు శుక్రుడు రాహువు గురువు కుజుడు, ఈ గ్రహాలు మొత్తం 5 గ్రహాలు బాగున్నాయి. ఈ రాశికి చాలా మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఈ గోచార రీత్యా 25 వంతులే కాబట్టి మీ జాతకం కూడా చూపించుకొని మీరు చేసే వృత్తిలో ఎటువంటి భయం లేకుండా ముందుకు వెళ్ళొచ్చు. చదువుకునే వాళ్ళకి చదువు బాగా సాగుతుంది, వ్యాపారస్తులకి బాగా వ్యాపారం సాగుతుంది, వివాహం కావాల్సిన వాళ్ళకి వివాహం జరుగుతుంది, డాక్టర్లకి బాగా మంచి ఆదాయం కలుగుతుంది. తర్వాత ఇల్లు కట్టేవాళ్ళు కానీ అమ్మేవాళ్ళకి కానీ, ఇల్లు కట్టుకోవాలని ఎప్పటి నుంచో కోరిక ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళ కోరిక తీరుతుంది. చాలా మంచి సమయం. అయితే దీని కొన్ని గ్రహాలు రవి, శని, కేతువు ఈ 3 గ్రహాలు బాగాలేవు. రవికి 6,000 జపం చేయించుకొని గోధుమలు దానం ఇవ్వాలి. శనికి 19,000 జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇవ్వాలి. కేతువుకి 7,000 జపం చేయించుకొని ఉలవలు దానం ఇవ్వాలి. ఇట్లా చేయడమే కాక మీ జాతకం చూపించుకోవాలి. మీ జాతకరీత్యా ప్రవర్తిస్తే, ఎందుకంటే అన్నీ బాగుండి ఒక్కటి బాగలేదనుకోండి, ఈ అన్నీ పాడైపోతాయి. ఎందుకంటే అన్ని రకాలు చెడిపోతాయి. ఇప్పుడు బియ్యం ఉన్నాయండి, బియ్యంలో తీసుకెళ్ళి ఉప్పు కనుక పొరపాటున కలిసిందనుకుందాం, ఉప్పు కాస్త ఎక్కువ కలిస్తే ఆ బియ్యం పనికి వస్తాయా? పనికిరావు. మరి అట్లాగే ఏ కూరలోనైనా సరే వెయ్యదగినంత ఉప్పు వేస్తే పర్వాలేదు, కానీ ఎక్కువ ఉప్పు వేస్తే కూర కూడా పనికిరాదు. అట్లాగే ఏ గ్రహం వల్ల ఇట్లాంటి సమస్యలు రావడానికి మీకు బాగా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మీరు బాగా ఆలోచించుకొని మీరు ముందుగా జాగ్రత్త పడి, తర్వాత షష్టగ్రహ కూటమి వస్తుంది. ఆ టైంలో పూర్తిగా చెడు టైం రాబోతోంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడటం అవసరం. ముందుగా మీ జాతకం చూపించుకోండి. మీకు ఏ దోషాలను చూపించుకొని దానికి తగిన పూజలు చేసుకుంటే మీకు మంచిది. దాదాపు చెప్పాలంటే ఈ 12 రాసులకు కూడా ఏదో రకమైన సమస్య కనబడుతుంది. అందువల్ల కొద్ది సమస్యలు ఉన్న వాళ్ళు పోగొట్టుకుంటే అన్ని విధాలా బాగుపడతారు. యకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. యఃకర్త ఎవరు కర్త, జగతాం భర్త జగత్తును మొత్తాన్ని భరాయించేటువంటి వాడు ఎవరు? యకర్త జగతాం భర్త. సంహర్త అందరినీ సంరక్షించేవాడు ఎవరు? యకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి. అందరినీ పోషించాలి అంటే పెద్ద నిధి కావాలి. ఆ నిధి ఎవరి చేతిలో ఉంది? యఃకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి. అటువంటి వారికి ప్రణమామి తమాదిత్యం, రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నాను. ప్రణమామి తదాదిత్యం బహిరంతస్తమోపహం, లోపల వెలుపల అన్ని చోట్ల తానై ఉన్నాడు. అటువంటి భగవానుడు ఎవరయ్యా అంటే సూర్య భగవానుడు. ఆయనకి 12 పేర్లు ఉన్నాయి. ఆదిత్యోర్కోర విర్భానుర్భాస్కరశ్చ దివాకర మార్తాండ సవితా హేళి తీక్ష్ణాంశుర్మిహిరో రవి. ఈ 12 పేర్లు సూర్యుడికి ఉన్నాయి. ఇప్పుడు మనకున్న రాసులన్నీ 12. ఈ 12 రాసుల పేర్లే అనుకోవాలి మన లెక్క ప్రకారం. అయితే జ్యోతిష్యానికి వచ్చేటప్పటికల్లా నవగ్రహాల్లో మొట్టమొదటి గ్రహం సూర్యుడు. అటువంటి సూర్యుడు ఎట్లా ఉన్నాడో నవగ్రహాల గుళ్ళోకి పోతే మధ్యలో ఉన్నాడు. మిగతా గ్రహాలని చుట్టూ ఉన్నాయి. అన్ని గ్రహాలకి అధిపతి ఎవరు? సూర్యభగవానుడు. ఆ సూర్యభగవానుడే 12 రాసుల్లో ఉన్నాడు, 9 గ్రహాల్లో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, ప్రపంచం మొత్తంలో ఉన్నాడు ఆయన. ఈ సూర్యుడు మరి ప్రపంచ దేశాలన్నింటిలో దేశానికి ఒక సూర్యుడు ఉన్నాడా? అన్ని దేశాలకు కలిపి ఒకటే సూర్యుడు. అందరినీ సంరక్షించేవాడు ఆ సూర్య భగవానుడే. ఆయన ఎవరు? సాక్షాత్ పరమేశ్వరుడు ఉన్నారు. ఆయన కిరణాలు భూమి మీద ఒక్క కిరణం గనక ఒక్క సెకండ్ గనక పడకపోతే ప్రపంచం మొత్తం సర్వనాశనం అయిపోతుంది. అటువంటి శక్తిని గురించి, గ్రహాల గురించి, రాసుల్ని గురించి మొట్టమొదటిగా తెలియపరిచినటువంటి మతం ఏది, దేశం ఏది అంటే హిందూ దేశం, హిందూ మతం.
వాళ్ళ ప్రపంచ దేశాలు వెళ్ళి చంద్రమండలానికి వెళ్ళారు, కనుక్కున్నారు. ఇవన్నీ ఉన్నాయని ముందే చెప్పారుగా, ఎవరు చూడలేదుగా. మరి పంచాంగం అన్నారు. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం ఇవన్నీ కలిసి పంచాంగం అయింది. ఈ పంచాంగం భారతదేశంలోనే తయారైంది, ఏ దేశంలో తయారు కాలే. అయితే సైన్స్ రీత్యా ఏదో కొంత పెరిగింది, కానీ మొట్టమొదటి సైన్స్ మందే. ఇది ధర్మం. ధర్మం అనేది అధర్మం అనేది రెండున్నాయి. ఈ ధర్మాధర్మాల్ని పాటించే వాళ్ళు ఎవరయ్యా అంటే హిందూ దేశంలో ధర్మాధర్మాల్ని తెలియపరిచిన దేశం హిందూ దేశం. హిందూ మతం అనాది మతం. అటువంటి మతం నుంచే ఎవరైనా కాపీ చేశారు. ఇవాళ న్యాయశాస్త్రం వచ్చిందంటే ధర్మశాస్త్రం, హిందూ మతంలో ఉన్న ధర్మశాస్త్రంలో కొంత భాగాన్నే న్యాయశాస్త్రం తీసుకున్నారు. దానివల్లే ప్రపంచ దేశాల్లో కూడా హిందూ సంబంధించినటువంటి దేవతా విగ్రహాలు, దేవాలయాలు ఉన్నాయి. చాలా చోట్ల బయటపడుతున్నాయి. అందువల్ల అనాది మతం ప్రపంచ దేశాల మొత్తానికి మొట్టమొదటి మతం అనాది మతం అయింది. అయితే దాదాపు ఒక 1000-2000 సంవత్సరాల నుంచి కూడా హిందూ మతం మీద ప్రతి వాళ్ళు కూడా ఈర్ష్య, ఏమిటి ఈ మతమేం గొప్ప, మా మతమే గొప్ప కావాలి అనేటువంటి ఉద్దేశంతో చాలా సమస్యలు, చాలా యుద్ధాలు చాలా జరిగినాయి. మన ప్రపంచంలో హిందువులుగా ఇతరులు పరిపాలించారు. చివరికి వాళ్ళు ప్రపంచాన్ని వదిలిపెట్టారు, వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. అది ఏమిటో ఒక్క చిన్న విషయంలో చెబుదాం అనుకున్నాను నేను. జ్యోతిష్యం కాకుండా, జ్యోతిష్యం ఆధారపడటం కాదు. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది. కలకంటి కంట కన్నీరు లెక్కిన సిరి ఇంట నిలువ నేరదు సుమతి అని చెప్పింది. ఆడమనిషి కంటి నిండా నీళ్ళు వస్తే ఆ ఇంట్లో దరిద్రం తప్పితే ఇక ఐశ్వర్యం అంటూ ఉండదు అనేది చెప్పింది. నిన్ను కన్న తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, నిన్ను చేసుకుని నీ భార్య ఏడుస్తుంది. నీ భార్య పైకి రాదు, నీ తల్లిదండ్రులు సరిగ్గా బతకరు, నువ్వు అంతకంటే బతకలేవు. ఈ పరిస్థితి రావడానికి కారకులు ఎవరు? మనమే. మనలో మనం మారాలి, మన పరిస్థితులు మారాలి. ఇది కాక మన మతం మీద కొంతమందికి ఏవగింపు ఉండి ఎవరైనా నాబోటి వాళ్ళు ధర్మం చెప్పేవాళ్ళు ఉన్నారు. నేను ధర్మం చెప్పేవాళ్ళలో 1000వ వంతు వాడిని అనుకుంటున్నా నేను. ఇవాళ నా చిన్నతనంలో ప్రభాకర ఉమామహేశ్వర పండిట్ ఆంధ్ర వివేకానంద బిరుదు పొందాడు ఆయన.
హిందూ మత ధర్మాన్ని తెలియపరిచిన మహానుభావుడు ఆయన. తర్వాత ఇప్పుడేంది, చాగంటి కోటేశ్వరరావు గారు, నరసింహారావు గారు, షణ్ముఖ శర్మ గారు, ఇట్లాంటి వాళ్ళంతా తయారైనారు. వాడు చెప్పే దాంట్లో నేను సామరస్యంగా చెబుతున్నా, మీరు బాగుపడండి ఇట్టా సంగతి అని చెబుతున్నా, కానీ ఒక్కో టైంలో వాళ్ళు విసుగు మీద ధూర్తంగా చెబుతున్నారు. దైవాన్ని పూజించే దానికంటే ధర్మాన్ని రక్షించే పద్ధతి ముందు నేర్చుకున్న తర్వాత దైవాన్ని పూజించండి. ధర్మంగా నువ్వు బతికి దైవాన్ని పూజించిన తర్వాత జ్యోతిష్యానికి పో. నీవు అధర్మమైన పనులు చేస్తే దానివల్ల వచ్చిన పాపం చేత ఆగామి సంచిత ప్రారంధాలు మూడు ఉన్నాయి. పూర్వజన్మలో నీవు చేసింది, నిన్ను కన్నవాళ్ళు చేసింది, నువ్వు ఇప్పుడు చేస్తుంది, ఈ పాపాల వల్లే జాతకాల్లో బాధలు వస్తున్నాయి. అందువల్ల అట్లాంటి పరిస్థితుల వల్ల మనం ఇబ్బంది పడుతున్నాం.